మనం శ్వాస తీసుకునే విధానం అది కేవలం ఒక అలవాటు మాత్రమే అనుకుంటాం కదూ, కాని కాదు. అది మన ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం చూపే ఒక ఎంపిక. చాలామందికి తెలియని విషయమేంటంటే ఈ చాలా సాధారణంగా కనిపించే చర్యలో ఒక పెద్ద రహస్య శక్తి దాగి ఉంది. మరి ఈ విశ్లేషణలో ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. సరే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ రెండు రకాల శ్వాసల కథ ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత నోటితో గాలి పీల్చడం వల్ల వచ్చే ప్రమాదాలేంటో చూద్దాం. దానికి పరిష్కారంగా ప్రకృతి మన శరీరాన్ని ఎంత అద్భుతంగా డిజైన్ చేసిందో అర్థం చేసుకుని మన సహజమైన శ్వాసను మళ్లీ ఎలా తిరిగి పొందాలో కొన్ని పద్ధతులు చూద్దాం. ఫైనల్గా ఇదంతా మన ఆరోగ్యానికి ఎలా పునాది వేస్తుందో చర్చిద్దాం. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. మన ముందున్నవి రెండు దారులు, రెండు రకాల శ్వాస పద్ధతులన్నమాట. యోగి శ్వాస విజ్ఞానం ఏం చెబుతోందంటే, మన శరీరం శ్వాస తీసుకోవడానికి రెండు మార్గాన్నిచ్చింది. కానీ ఆ రెండు దారులు మనల్ని తీసుకెళ్లే గమ్యాలు మాత్రం పూర్తిగా వేరు. ఒకటి ఆరోగ్యం, బలానికి దారితీస్తే, ఇంకొకటి జబ్బులకి, బలహీనతకి దారితీస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ముక్కుతో శ్వాసించడం సరైన మార్గం, నోటితో శ్వాసించడం ప్రమాదకరమైన మార్గం. సరే, ఇప్పుడు ఆ ప్రమాదకరమైన మార్గం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి చాలా కామన్గా ఉండే అలవాటు నోటితో శ్వాసించడం. కానీ దీనివల్ల వచ్చే సమస్యలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ నోటితో శ్వాసించడాన్ని భయంకరమైన, అసహ్యకరమైన అలవాటుగా అభివర్ణించారు. ముఖ్యంగా నాగరిక సమాజంలో ఇది చాలా ఎక్కువైపోయిందట. దీనికి పూర్తి విరుద్ధంగా ఆదిమజాతుల తల్లులుంటారు కదా, వాళ్ళు తమ పిల్లలు ముక్కుతోనే గాలి పీల్చేలా పుట్టినప్పటినుంచే సహజంగా చూసుకుంటారట. అంటే చూడండి, ఇది మనకి ఎంత సహజంగా రావాలో. పగలు, రాత్రి ఎప్పుడైనా సరే నోటితో గాలి పీల్చడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలొస్తాయని స్పష్టంగా తెలుస్తోంది. మామూలుగా జలుబు చేయడం దగ్గర్నుంచి పెద్దయ్యాక వచ్చే దీర్ఘకాలిక జబ్బుల వరకు అన్నింటికీ ఇదొక కారణం కావచ్చు. ఉదయం నిద్రలేవగానే నోరు, గొంతు అంతా ఆరిపోయినట్టు అనిపిస్తోందా? అది దీనికొక క్లియర్ సైన్ అన్నమాట. ఈ ఉదాహరణ ఎంత పవర్ఫుల్గా ఉందో చూడండి. ఒక యుద్ధనౌకలో మశూచి వ్యాపిస్తే చనిపోయిన ప్రతి ఒక్కరూ నోటితో శ్వాసించేవాళ్లేనట. ముక్కుతో శ్వాసించే వాళ్లలో ఒక్కరు కూడా చనిపోలేదంటే ఆలోచించండి. ఒక చిన్న అలవాటు ప్రాణాలను కాపాడగలదు లేదా తీయగలదు. దీనికన్నా స్పష్టంగా సరైన శ్వాస ప్రాముఖ్యతను చెప్పలేం.
సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చూసాం కదా, మరి దీనికి పరిష్కారమేంటి? ప్రకృతి మనకు ఇచ్చిన అద్భుతమైన డిజైన్లోనే ఆ పరిష్కారముంది. అదే మన ముక్కు. అదెలాగో చూద్దాం. దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. మన ముక్కు ఒక పకడ్బందీ ఫిల్టర్ సిస్టమ్ లాంటిది. రక్షణ కోసం చాలా జాగ్రత్తగా డిజైన్ చేయబడింది. కాని నోరు అదొక తెరిచి ఉన్న గేట్ లాంటిది. దుమ్ము, ధూళి, జర్మ్స్, చల్లగాలి ఏవైనా సరే ఎలాంటి అడ్డంకి లేకుండా నేరుగా లోపలికొచ్చేయచ్చు. అసలు మన ముక్కు ఊపిరితిత్తులను ఎలా కాపాడుతుంది? ముందుగా లోపల ఉండే చిన్న వెంట్రుకలు ఒక జల్లెడలా పనిచేసి దుమ్ము, ధూళిని ఆపేస్తాయి. ఆ తర్వాత లోపలికి వెళ్లే గాలి ఇరుకైన దారులో ప్రయాణిస్తున్నప్పుడు మన శరీరానికి తగ్గట్టుగా వేడెక్కుతుంది. అక్కడున్న శ్లేష్మపొర ఇంకా చిన్న చిన్న కణాలను పట్టుకుంటుంది. ఇన్ని ఫిల్టర్లు దాటిన తర్వాత శుభ్రమైన వెచ్చని గాలి మన ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది. ఇదంతా ఒక అద్భుతమైన మెకానిజం. మరి ఒకవేళ ఈ ఫిల్టర్లన్నింటినీ దాటుకుని ఏదైనా లోపలికి వెళ్ళిపోతే? అప్పుడు కూడా ప్రకృతికి ఒక ప్లాన్ బి ఉంది. అదే తుమ్ము. ఒక్కసారిగా గట్టిగా తుమ్మి ఆ బయటి వస్తువును బయట గెంటేస్తుంది. ఎంత ఇంటెలిజెంట్ డిజైన్ కదా! సరే, థీరీ అంతా బాగుంది, ముక్కు ఎంత గొప్పదో తెలిసింది. కాని దీన్ని మళ్ళీ మన సహజమైన అలవాటుగా ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు దానికి సంబంధించిన కొన్ని ప్రాక్టికల్ పద్ధతులు చూద్దాం. ఇక్కడో ముఖ్యమైన విషయం గమనించాలి. వాడకుండా వదిలేసిన రోడ్లు ఎలాగైతే పిచ్చి మొక్కలతో, చెత్తతో నిండిపోతాయో, అలాగే మన ముక్కుతో సరిగ్గా శ్వాస తీసుకోకపోతే ఆ మార్గాలు కూడా మూసుకుపోయి సమస్యలకు కారణమవుతాయి. అందుకే వాటిని యాక్టివ్గా, క్లీన్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం. దీనికొక పాతకాలపు పద్ధతి ఉంది. అదేంటంటే కొద్దిగా నీటిని తీసుకుని ముక్కు రంధ్రాల ద్వారా మెల్లగా పైకి పీల్చాలి. ఆ నీరు గొంతులోకి వెళ్తుంది. అప్పుడు దాన్ని నోటి ద్వారా బయటకు ఉమ్మేయాలి. ఇది చాలా సున్నితంగా, జాగ్రత్తగా చెయ్యాలి. ఇది ముక్కుదారులను శుభ్రం చేయడానికి బాగా సహాయపడుతుంది. ఇంకో చాలా సింపుల్ పద్ధతి కూడా ఉంది. దీన్ని ఎప్పుడైనా ఎక్కడైనా చెయ్యొచ్చు. ఒక ముక్కు రంధ్రాన్ని వేలితో మూసి తెరిచి ఉన్న మరో రంధ్రంతో నెమ్మదిగా, లోతుగా గాలి పీల్చాలి. ఆ తర్వాత రెండో వైపు కూడా అలాగే రిపీట్ చెయ్యాలి. ఇలా కొన్నిసార్లు మార్చి మార్చి చేయడం వల్ల ఏవైనా అడ్డంకులుంటే తొలగిపోయి శ్వాస ఫ్రీ అవుతుంది. మొత్తానికి మనం చివరి దశకొచ్చేశాం. ఇదంతా దేనికి? ఆరోగ్యానికి సరైన శ్వాస ఎలా ఒక పునాది లాంటిదో ఇప్పుడు చూద్దాం. ఈ కొటేషన్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. మనిషి ముక్కుతో ఆహారం తీసుకోవడానికి ఎలా ప్రయత్నించడో అలాగే నోటితో శ్వాస తీసుకోకూడదు. చాలా సింపుల్ లాజిక్ కదా. ప్రతి అవయవానికి ఒక పని ఉంటుంది. తినడానికి నోరు, శ్వాసించడానికి ముక్కు. ఈ సహజమైన పద్ధతిని మార్చడమంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకోవడం అన్నమాట.
చివరగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ ముక్కుతో శ్వాసించడం అనేది కేవలం ఒక హెల్త్ టిప్ కాదు. ఇది యోగి శ్వాస విజ్ఞానం అనే ఒక పెద్ద వ్యవస్థకు పునాదిలాంటిది. అంటే మిగతా ఏ శ్వాస ప్రక్రియలు నేర్చుకోవాలన్నా ఇది మొదటి మెట్టు, అత్యంత ముఖ్యమైన మెట్టు. సో ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆరోగ్యంలో ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి ఏవో పెద్ద పెద్ద పనులే చెయ్యక్కర్లేదేమో. బహుశా మనం ప్రతి క్షణం తీసుకునే శ్వాసను సరిదిద్దుకుంటే అదే అన్నిటికన్నా పెద్ద, లోతైన ఆరోగ్య మార్పు అవుతుందేమో కదా.